అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే సంతోషం, ఆనందం. వినడానికి రెండు పదాలు ఒకే విధంగా ఉన్నా కొంచెం వ్యత్యాసం అయితే ఉంది. అదేంటంటే సంతోషం అంటే పంచేంద్రియాల వలన కలిగేది సంతోషం అన్నమాట. అంటే కన్ను, ముక్కు, చెవి, నాలుక, మన యొక్క శరీరం ద్వారా మనకు సంతోషం అనేది కలుగుతుంది. అదే ఆనందం అంటే మనసుకు సంబంధించింది. మన మనసుకు సంబంధించి కలిగేదాన్ని ఆనందం అంటారు అనమాట. ఇప్పుడు మనసు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఆకలి అన్నారు, వాళ్ళకి అన్నం పట్టించడం. ఆ యొక్క విషయాన్ని ప్రతిరోజు ఎవరో ఒకరు అడగడము, మీరు పెడుతూ ఉంటే మీ మనసుకు తెలియని ఆనందం అనేది కలుగుతుంది. కాబట్టి పంచేంద్రియాల వలన కలిగేది సంతోషం, మనసుకు సంబంధించి కలిగేది ఆనందం అంటాం. ఈ ఆనందం అనేది ఈ భూమిపైన ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉన్నాము అనేసి అనుకుంటారు. బట్ ఎవ్వరూ ఆనందంగా ఉండరు, సంతోషంగా ఉంటారు. మనకు ఆనందం అనేది కలగాలంటే మనం ఎటువంటి రిలేషన్లో లేకుండా భగవంతుని యొక్క ఆరాధనలో ఉంటే మాత్రమే మనకు ఆనందం అనేది నిత్యం కలుగుతుంది. కావున మనం ఈ భూమిపైన సంతోషంగా ఉన్నాం కానీ ఆనందంగా అయితే లేము. అది భగవంతుని యొక్క ధ్యానంలో ఉంటేనే, ఆరాధనలో ఉంటేనే ఆనందం అనేది కలుగుతుంది అనేసి అందరం తెలుసుకోవాలి. ఓకే, ఈ యొక్క video మీకు నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మీ సంతోషం ఆనందానికి తేడా అనేది తెలుసుకుంటాం. Thank you. జై హింద్.